అనాథాశ్రమం గురించి రాయలేదేమిరా అనాథాశ్రమం అదేరా జరుగులు నిన్నలో పెట్టి అట్నా నాకు తెలియదు తెలియదు సార్ ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము పొద్దున్ని ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నా కంటికి మేరు మదర్ తెరిచేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానా కదా దానికి ఎంత లెక్క ముందు చెప్పు కాదు కమ్సే కమ్ రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకు ఇందాకుందా కాగితం మీద ఉంటాయి పియూసీ చదువుకున్నావు నాకు వచ్చి తాసి నీకు నీలా ఆలోచించడానికి నీ కత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవును దొరుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క వెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకుని నాకు పెళ్లి పెటాకు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాను ఇంకా నాకు నిమిత్తులేదేమిటా పెండాలు కుంతినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతం తక్కువ గేదె కొమ్ములు తీసేసేట ఫేస్ ఏంటరా దరిద్రపు కొట్టేదవా ఏ ప్రాసెస్ అవ్వ సార్ గంగి గోవుల నాలో గౌడ్ గేదె లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదురా ఇది నీకు తప్ప సార్ గారు మీరా రే గేడిదిరా సమాధించాలా సారీ సార్ పూజ అనుకొని మెలుకు కానీ మర్ద చేస్తారు ఇలా పక్క కాల కన్నా ఉంటే కళ్ళనే కంపుస్తాం అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పై ఇంకేంటే కోడి ఎలా పెట్టినట్టు అడిగి బాంబులు పెడతారు ఏంటంటే పొగలొస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేంటి సార్ సింగింగ్ అంటే కత్తి బాబు వాడి కాపు ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండో చేయి అడ్డం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల మడు జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్ము ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దగ్గర తాగేస్తాడు అర్థమైందా ఏ అర్థమైంది ఊజు మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రజలు అడిగితే తెంగం హౌస్ నౌమతో పాంట్ తీసుకొని ఇది చూస్తే చెప్పి మీరు చూడండి ఎత్తు యాడ్ నమస్కారం ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు జొరుతున్నారు ఎవడైనా పెళ్ళి అవ్వడం ట్రై చేస్తే వాడి మీద ఇంతకి ఈతనే వాడు నేను పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం ఎవర ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మన ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఏ ఫ్యాక్టరీ ఇంతకీన్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువుద్దాం అనుకుంటున్నారు ఇంతకి బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మగారి శర్మగారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలే వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ బయ్యా తర్వాత మాట్లాడుకుందాం ఓరే తమ్ముడు అవును నీ పేరు ఎక్కడ చెప్తాను రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లేదు నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే అది మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్ తాడిపత్తి పేరు అనేది చెప్పావు ఆ ఊళ్ళో ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు నిజమే చెప్పావు ఆనందరూ అంకుల్ అనేది కను ఒకే ఊరని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నలు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పాను ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పావు వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్రీ మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సా సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్ సరే వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నా గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చేవేంటి ఏం చేయరమ్మ భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమో ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసున్నాడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటో ఏం చేయాలి తెలియక వాడిని నేర్చుకుని వచ్చేసా ఏంటి మా మీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కోపాలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు చెప్తాం

సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు చెప్దామని పిలిపించాను అర్చన చేసేలోపు ఏదో కంగారు ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు మరి మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడు మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంట్రా సంగతులు ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంద్రా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గానీ ప్రనీత్ అంటే ఎవరు పిల్లగానేవు నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంతే ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఆ ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పకమ్మా నేను చెప్పి చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తారు అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంట అదేంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటూ గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే నేను కాదంటానా అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్టనర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రెంట్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరు చెప్తున్నారు కాబట్టి వీళ్ళనే వేసుకో ఇది బాగుండాలి రై అబ్బిన్ దొరకపోయి అంబలు లాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ చూసారా మళ్ళీ ఆనంద రప్పి ఎత్తకుండా ఎలా లాక్ చేశాను ఇదే మీరు వచ్చి రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ ఇప్పుడే ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు బొక్కలేదు మనిషి బొడని ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బి అంటారు చిన్ని నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టునేంస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవలాగా అరచుకునేటు మరకూర్చవా మొదలచివా పింజారి అదవాదవా నువ్వు ఆయన అలా బండ బూతులు తెడతా ఉంటే భర్తి పాటలు ఏంటంటే అలా నవుతాయండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటు తీర్చుకుంటాడు ఓహో ఇదేటు ఉందనమాట అచ్చ చూసుడు అంబుతురా పెరిగే బుర్రపడి లేదట రా బుర్ర తక్కువేదవ సన్నాశాతం నవ్వుతా వింటారా నేను తిట్టేదా ప్రసాద్ గడి కాదు నేను అన్నా లేకపోతే పుట్టిన డిటైల్స్ అన్నాడు అవసరం ఏంటరా అడుగుతాయి ఏదవ ఏమండీ మీ ప్రతాపం నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీ రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాచారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయండి చేసుకున్నాననే పిచ్చి సన్నాసి ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత వివల్ అంత వివల్ సార్ చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులు ఉన్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని అడుక్కోపో అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి భోజనం చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తరుతాడా తరుతాడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షారుఖ్ ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ ని అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోజనం చేస్తాడు షారుఖ్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరా అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా

మాట్లాడారు మీరు కూడా ఒక కూర్చోపోయినారా టైం ఎంత చూడి తర్వాత చేస్తాను మాట్లాడు నువ్వే కూడా వచ్చిన బాబీ మీరు కార్తీక్ సోమవారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం పెళ్లి పెట్టిస్తాం అట్లా తే చేసుకుంటాం అట్లా వేసుకుంటాం అమ్మా పండుగ తెలియక మా అవసరం సారీ అమ్మా పర్వాలేదురా తిను ఇదే తాత గారు ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బి పోయిన నా పెండ్లాకి పెట్టి బామెంగి లేదు తిట్టట ఫారి నుంచి వచ్చినావ్ కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఎన్ని శాతం కనిపిస్తాయి భలేవరే నువ్వు మీకు సెంటిమెంట్లు ఏమైనా పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందం ఒక ఫోన్ చేసావు నువ్వు జాక్ నువ్వు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమైనా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే చేసాంగా నువ్వు కూడా పోచేయ్ రబ్బగ మల్లీ తారా చేస్తా చేసావా నీ వాళ్ళని ఎలా సెట్ చేసాను ఆ థాంక్స్ అండి మనలో మన థాంక్స్ అండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భారీ భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ వెళ్ళం చుట్టూ ఏకి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిందో లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంతా మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా ఏం పని ముందు మనం పని చూసుకున్నాం సార్ తప్పుకోబోవా దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసే ఏంటి నేను కాపాయ మొగనే కదా బొదులు బావా తొమ్మేన పోతుందా బొదులు బావా కమ్ముది మొగనే బొదరాపా లేయ్ బొదరాపా బొదులు మోస్తాడు అకడ మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఎదో లెఫ్ట్ లెక్ తందాం ప్రసాద్గా ఇతని లెఫ్ట్ లెగ్తో తొమ్తానున్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట

చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో చెక్అౌట్ చేసేసేయండి రాజేంద్రరావు మాట్లాడుతుండ కొంచెం ప్రణీతిని పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి పిలుస్తాను ఆనందరావు గారు ఆనందరావు ఆవేశపడాకు ఎలాగే ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంటా మీరున్నాడు సార్ చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సమాధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లోజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మడర్ ఇంకా వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా చెంగల్ కాదురాయుడి మామని పెట్లే

ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తాం ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేవచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేవచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచలు మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చేసుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని కదా ఎవరు రాదే

తెలిసినట్టు వెళ్ళిపోతావు అర్ధార్థ పుట్టి రా ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి ఏంటి గురువు గారు చూసేవరా వాళ్ళని జస్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా విన్నారా బావా వాడు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాయి అరిచెక్కు అర్వదంటారు కదా ఇది గరిచెక్ ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టాలంటే అమ్మో అయ్యి బాబు ఓ నేను ఎట్లెతాడు చూస్తుందేంటి нята э икну проект дела यार बस तरह ही बोल दिया के राव पर क्यों अब कंधे पर डी अब क्या कौन है इससे कर लूँगा यार पर कंफ्यूज है पास में मिलने भी नहीं पड़े आह अति अति कंधे पर उनके तले पूजा पूजा